ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో శనివారం మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు పంచాంగం మరియు తారా చంద్ర బలాలు మరియు ఈరోజు నక్షత్ర వారీగా ఫలాలు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రాల గురించి ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఈ పంచాంగ వివరాలన్నీ కూడా హైదరాబాదు సంబంధించి ఉంటాయి. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, శుక్లపక్షము, శనివారము, శనివారం అని కూడా అంటారు. ఈరోజు తిథి శుక్ల షష్ఠి ఉదయం ఏడు యాభై మూడు వరకు ఉంటుంది. తదుపరి సప్తమి వస్తుంది. పునర్వసు నక్షత్రం ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి పుష్యమి, తర్వాత పుష్యమి వస్తుంది. ఈ పునర్వసు మీనరాశిలో ఉంటుంది మూడు గంటల పదహారు నిమిషాల నుంచి. ఇక వర్జము ఈరోజు ఉదయం రాత్రి ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి పది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. ఇక దుర్ముహూర్తము ఈరోజు ఉదయం ఐదు నలభై ఏడు నుంచి ఆరు ముప్పై తొమ్మిది వరకు, తిరిగి మళ్ళీ ఏడు ముప్పై వరకు, మొత్తం మీద ఐదు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈరోజు ఉదయం తొమ్మిది నుంచి పది ముప్పై ఆరు వరకు. అమృత గడియలు లేవు. ఈరోజు యోగము ధృతి తెల్లవారుజామున మూడు పంతొమ్మిది వరకు, తదుపరి శూల కరణము ఈరోజు తైతుల ఉదయం ఏడు యాభై మూడు వరకు, తదుపరి గరిజ ఉదయం రాత్రి ఏడు ముప్పై ఒకటి వరకు. ఈరోజు సూర్యుడు ఈరోజు మేషరాశిలో పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు వరకు మేషరాశిలో సంచారం, ఉచ్చస్థితిలో ఉంటాడు. గుళికా కాలాన్ని పరిశీలిస్తే ఉదయం ఐదు నలభై ఏడు నుంచి ఏడు ఇరవై నాలుగు వరకు, యమగండ కాలము మధ్యాహ్నం ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. ఇక సూర్యచంద్రుల ఉదయాస్తమయాలు పరిశీలిస్తే సూర్యుడు సూర్యోదయం ఐదు నలభై ఏడుకి అవుతుంది, సూర్యుడు అస్తమయం ఆరు ముప్పై ఎనిమిదికి అవుతుంది. చంద్రోదయము ఉదయం పది యాభై ఆరుకు, చంద్రుడు మధ్యరాత్రి పన్నెండు గంటలకు అస్తమిస్తాడు. దిన ప్రమాణము పన్నెండు గంటల యాభై నిమిషాలు ఉంటుంది. ఈరోజు అభిజిత్ నగరము పన్నెండు గంటల పదమూడు నిమిషాలు మధ్యాహ్నం. ఈ సమయంలో ఏదైనా ఎవరికైతే నిత్యగ్రహచారం కలిసి రాదో, ఏదైనా ముఖ్య కార్యక్రమాలు ప్రారంభించాలో ఇది చాలా శుభ సమయం కింద తీసుకోవచ్చు. సూర్య సూర్యోదయం నుంచి నాలుగో లగ్నం అవుతుంది ఇది. రాత్రి ప్రమాణం పదకొండు గంటల తొమ్మిది నిమిషాలు ఉంటుంది. ఇక ఇక ఈరోజు ప్రయాణాలకు దిశ తూర్పు దిశ శూల అవుతుంది. శనివారం కాబట్టి ప్రయాణం తూర్పు వైపు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో తూర్పు వైపు వెళ్ళాలంటే అల్లము, ఉసిరికాయ కానీ నువ్వులు కానీ తిని బయలుదేరితే మంచిది, ఇబ్బందులు ఉండవు. ఇది దూర ప్రయాణాలకు ఎక్కువ రోజులకే వర్తిస్తుంది, రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. చంద్రబలాన్ని ఈ తారాబలము చంద్రబలాన్ని పరిశీలిస్తే తారాబలము ఈరోజు పన్నెండు ముప్పై ఐదు వరకు ఉంటుంది. పునర్వసు నక్షత్రము కాబట్టి పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం జన్మతార కాబట్టి మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనసు మీద ప్రభావం ఉంటుంది, సమస్యలు వస్తాయి. మూడో పాదం అధికంగా చెడు ఫలితాలను సూచిస్తుంది. జన్మతార ఉన్న రోజున తప్పనిసరిగా ఏదైనా పనిచేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర నక్షత్రం వాళ్ళకి పరమహితార అవుతుంది. వీరికి ఫలితం మంచిదే కానీ చిన్న ప్రయత్నం మీద పనులు పూర్తవుతాయి. చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మిత్రతార అవుతుంది. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. శుభప్రదం. ఈరోజు ఊహించని ఫలితాలు ఉంటాయి. అశ్విని మఘ మూల వారికి నైజంతార ఏ మంచిది కాదు. ఈరోజు వాయిదా వేసుకోవడం మంచిది. ఏ పని అయినా కూడా తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే నువ్వులతో కూడా బంగారం దానం చేయగలిగితే చేయవచ్చు, లేదా విడిచిపెట్టడం మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రంలో సాధనతార అవుతుంది. శుభప్రదము. కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు బాగుంటుంది. శుభప్రదము. కార్యసిద్ధి అన్నమాట. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వరకు ప్రత్యక్ష అవుతుంది. అంత ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. నాలుగో పాదం మంచిది కాదు, ప్రమాదాలు జరుగుతాయి. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వచ్చే అవకాశం ఉంది. తప్పనిసరిగా ఏదైనా పని చేయాలి వస్తే ఉప్పు దానం చేసి చేయొచ్చు ఈరోజు ప్రత్యక్షతారలు. రోహిణి హస్త శ్రవణం వారికి క్షేమతార. క్షేమతార అంటే చాలా మంచిది. ముఖ్యంగా ప్రయాణాలకు, వాహన కొనుగోళ్లకు, శస్త్రచికిత్సలకు చాలా బాగుంటుంది. ఇది క్షేమకరం. ఇక మృగశిర చిత్తాధనిష్ట వారికి విపత్తార. విపత్తారలో ఏ పని చేసినా మంచిగా. రాహు అధిపతి అవుతాడు కాబట్టి విపత్తార ఉన్న రోజున తప్పనిసరి పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి, అప్పుడు మీకు ఇబ్బందులు ఉండవు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సంపత్తార. ధన విషయంలో ఇబ్బందులు ఉండవు. ఏ పనిలో చేసుకో, ఆర్థికంగా ఆర్థిక లావాదేవీలు చేసుకోవచ్చు, వ్యాపార లావాదేవీలు చేసుకోవచ్చు. బుధుడు అధిపతి, కార్యానుకూలత ఉంటుంది. అన్ని రకాల పనులకు బాగుంటుంది ఈరోజు. ఇక తారాబలం పన్నెండు ముప్పై ఐదు నుంచి పుష్యమి నక్షత్రం వస్తుంది. పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రాలకు జన్మతార అవుతుంది. మంచిది కాదు. ఆకుకూరలు దానం చేసి చేయాల్సి వస్తుంది. కష్టం, ఇబ్బందులు ఉంటాయి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి పరమమిత్తార కష్టం కష్టం మీద పనులు పూర్తవుతాయి. ఆర్థిక లాభాలు ఉంటాయి. అశ్విని మఘ మూల వారికి మిత్రతార అవుతుంది. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ఊహించని ఫలితాలు ఉంటాయి. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి నైజం తార మంచిది కాదు. పూర్తిగా విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితులు అయితే నువ్వులతో కూడిన బంగారం దానం చేసి చేయాలి. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ సాధన తార. సాధన తార అంటే కార్యసిద్ధి, శుభప్రదము. అన్ని రకాల పనులు చేయొచ్చు. ఆపరేషన్స్, సర్జరీసు, కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. ఇంటర్వ్యూలకు, ముఖ్యంగా ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి చాలా బాగుంటుంది ఇది. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రం వారికి ప్రత్యక్త అంటే వ్యతిరేకత, ఏం పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి మంచిది కాదు. ప్రమాదాలు ఉంటాయి, వ్యాపార ఒప్పందాలు నష్టాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏమైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేస్తే మంచిది. మృగశిర, చిత్త, ధనిష్ట వాళ్ళకి క్షమతార. క్షమతారలో ప్రయాణాలు చేయొచ్చు, వాహనాలు కొనుగోలు చేయొచ్చు, శస్త్రచికిత్సలు, సర్జరీ చేసుకోవడానికి బాగుంటుంది. ఆరుద్ర, స్వాతి, శతభిషం విపత్తార, ఏ పని చేసినా ఇబ్బందే. రాహు అధిపతి కాబట్టి వివాదాలు, విభేదాలు వస్తాయి. ప్రారంభించిన పని మధ్యలో ఆగిపోతుంది. తప్పనిసరిగా ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ధన విషయంలో ఇబ్బందులు, ధన విషయంలో ఎలాంటి పనులైనా చేసుకోవచ్చు. కార్యానుకూలత చాలా బాగుంటుంది. చంద్రబలము చూస్తే మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనస్సు, మకరం మరియు కుంభరాశుల వారికి చంద్రబలం బాగుంది. వృశ్చిక రాశి వారికి అష్టమ శని, మీనరాశి వారికి అర్ధాష్టమ శని, కర్కాటక రాశి ద్వాదశ శని కాబట్టి వీరు ఈ ఎలాంటి కార్య శుభ కార్యక్రమాలు, దూర ప్రయాణాలు పెట్టుకోకూడదు. ఇవి ఈరోజు. ఈరోజు శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం కానీ విష్ణు సహస్రనామ పారాయణము, ముఖ్యంగా దుర్ముహూర్తం ఉంటుంది ఆరు నుంచి ఎనిమిది వరకు. ఆ సమయంలో ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకుంటే చాలా మంచిది. ఇబ్బందులు ఉండేవాళ్ళు, కోర్టు కేసులు, శత్రువాలు ఉండేవాళ్ళు చేసి పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి, దానివల్ల ఇబ్బందులు తగ్గుతాయి. వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనము, శనిగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రము, నీలాంజన సమావాసం రవిపుత్రం యమాగ్రజం, నీలాంజన సమాభాసం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయమార్తండ సంభుతం తం నమామి శనైశ్చరం. సమాభాషం భాసం రవిపుత్రం యమాగ్రజం తం నమామి శనేశ్వరం.
జపం చేసుకోండి, జపం చేసుకోండి.
పెన్సిల్ ఎక్కడున్నాయో?
నా నా బెడ్ మీద ఉన్నాయి చూడు, దిండు దిండు పక్కకు ఉన్నాయి చూడు. ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రాలు, పారాయణం చేయాల్సిన స్తోత్రాలు.